కొట్టాలని చెప్పి కూడా మంత్రి గారు అనడం జరిగింది. అదంతా కూడా సోషల్ మీడియాలో అందరూ తెలుసు, వైరల్ అయింది. మరి అలాంటి అనడము తగదు కాదు. ఎందుకంటే రైతు బంధు అనేది దాదాపు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 9 దఫాలుగా 9 విడతల్లో రైతు బంధు ఇవ్వడం జరిగింది. మరి మీరు మీ ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా 9వ తారీఖు ప్రమాణ స్వీకారం చేయంగానే మీరు 10,000 కాదు 15,000 ఇస్తామన్నారు. అదే రోజు 2 లక్షల రుణమాఫీ చేస్తామని అన్నారు. పెన్షన్ కూడా 2,000 కాదు 4,000 వస్తుందని అన్నారు. లోన్ తీసుకోండి రైతులు కూడా, మీరు ఇప్పుడైనా లోన్ తీసుకోండి, మేము 9వ తారీఖు మాఫీ చేస్తామని అన్నారు. మరి ఇవన్నీ మీరు చేయక మళ్ళా ఉల్టా రైతులను తిట్టడం ఇవన్నీ భావ్యం కాదు. మీరు ఈ జిల్లాలో తిరిగిన ఈ జిల్లాలో
తో సహా ఈరోజు అన్ని కూడా దాన్ని శుద్ధీకరణ చేసి నల్గొండ జిల్లాతో పాటు ప్రజల్ని కాపాడాలని. ఇక్కడున్న అక్కాచెల్లెలు ఇంతమంది ఉన్నారు, ఎవరైనా మీరు బస్సు ఎక్కితే బస్ టికెట్ తీసుకుంటారా? మీరు గట్టిగా చెప్పాలి. మరి కేసీఆర్ కొద్దిగా బుద్ధి ఉందా? మరి బస్సులలో ఆడలకు, పేదోళ్లకు, మహిళలకు బస్ టికెట్ లేకుండా ఆర్టీసీలో ప్రయాణించే సౌకర్యం కల్పించాలని బుద్ధి ఉందా? లేదు. ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయలు కల్పించే బుద్ధి ఉందా? లేదు. ఇవాళ రేపా మాపా 500 రూపాయలు సిలిండర్ ఇస్తున్నాం 1200, అది ఇవ్వాలన్న బుద్ధి ఉందా? లేదు. ఒక రేషన్ కార్డు వచ్చిందా 10 ఏళ్ళ? వచ్చిందా? గట్టిగా చెప్పి. ఒక ఇల్లు వచ్చిందా? అవసరం ఆ పార్టీ? అందుకనే ప్రజలు తీసి మూసీలో పడేసారు. ఆయన అంటే కేటీఆర్ అనే పిల్లగాడు ఏమంటున్నాడు, నేను మూడోసారి ఎమ్మెల్యే అయినప్పుడు ఆయన భాషను దొక్కుంటాడు అమెరికాలో. ఆయన రేవంత్ రెడ్డి జడ్పీటీసీగా, ఇండిపెండెంట్ గా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిచి కేసీఆర్ ని వాళ్ళ పార్టీని మూసిలో పాతి పెట్టి మురికి కుంపలు వేసి పడేస్తే ఆయన కాలి కోడి సరిపోడట. ముఖ్యమంత్రి అనే పదవికి, ముఖ్యమంత్రి అనే వారికి ఎవరు ఆ కుర్చీలో ఉన్న గౌరవం ఇవ్వాలి. కేటీఆర్కి ఎంత అహంకారం అంటే ముఖ్యమంత్రి పట్టుకొని కాలి కోడి అంటాడా? నేను ఒకటే చెప్తున్నా, కేటీఆర్ మిస్టర్ బచ్చా గారివి, రేవంత్ రెడ్డి ఏలు కోడి కూడా పనికిరావు నువ్వు. మీ అయ్యా ఎమ్మెల్యే అయితే ఆ పేరు పెట్టి అమెరికా నుంచి వచ్చి 80 ఓట్లతో ఎమ్మెల్యే గెలిచినావు. మా నాయన ఎమ్మెల్యే కాదు, రేవంత్ రెడ్డి ఆయన ఎమ్మెల్యే కాదు. వ్యవసాయ కుటుంబం కష్టపడి ప్రజల కోసం పోరాటం చేస్తే ఎమ్మెల్యేలు అయినాం. ఇక్కడ కూడా సందీప్ రెడ్డి కూడా పెద్ద నాయకుడు మాధవ్ రెడ్డి పేరు చెప్తే జడ్పీటీసీ అయింది తప్ప ఇలా సర్పంచ్ కూడా పనికిరాడు. వాడు ఉన్నప్పుడు కూడా గెలవడు. అక్కడే మాట్లాడుతున్నాడు. చూసా చూసా బయటికి వెళ్ళాడు, బయటికి వెళ్ళాడు, పిల్లగాడు ఆ పిల్లగాడికి మెడలైంది. ఆ పిల్లగాడికి మెడలైంది. ఇంటికి వెళ్ళి పెట్టాడు వాడు.